S G Consultancy Services. Study M B B S in Russia, Philippines, Uzbekistan.
అయిపోయింది. But I want to ask, ఇందాక నేను అడగలేదు, ఏం చెప్పారు వీళ్ళ డాడీకి మీరు? అంటే ఆ వాకింగ్ చేసిన పది నిమిషాల్లో what did you tell?
నేను ఒకటే చెప్పాను. నేనేమి మీ కూతుర్ని పువ్వుల్లో పెట్టి చూసుకుంటాను అనైతే సొల్లు చెప్పను.
ఓకే.
నాకు ఈ జాబు ఇదుంది. నన్ను చేసుకుంటే మీ కూతురు మీ కళ్ళెదురుగానే ఉంటుంది.
వైజాగ్లో ఉంటుంది.
వైజాగ్‌లోనే ఉంటుంది. ఎప్పుడు కావాలంటే అప్పుడు రావచ్చు. And she is used to me. అంటే నేను ఎలాగో, అండ్ she always says నీతో ఉంటే మా అమ్మతో ఉన్నట్టే ఉంటది అని. Because I అంటే that's how she feels.
Like my mom is exactly like him.
Irri irritating but loving.
Okay. Okay.
అంటే జస్ట్ లైక్ ఎనీ మామ్.
చూస్తారు.
No no I keep telling, బా అసలు నువ్వు
ఎంత ఇరిటేట్
అంటే
Dimpu కదే
చేస్తావు.
Because నేను ఎప్పుడైనా మా ఏదైనా అన్నా కూడా సేమ్ మా అమ్మ ఇలాగే అంటది తెలుసా?
చెప్తాను. ఇలాగే తింటున్నావు నన్ను.
So that's what I said. I I told అంటే she feels like అంటే నాకన్నా బాగా ఎవరు అర్థం చేసుకోరని అయితే కాదు. But I feel
I'm a good person to her.
yeah! I can take good care of her.
అంటే I'm the only daughter. He has a sister, but మా ఇంట్లో I'm the only daughter అనమాట.
Okay.
We never imagined in our wildest dreams.
మా మా మావయ్య ఆ రోజు కూడా అడిగారు.
ఓకే.
సో ఏంటి అబ్రాడ్ ప్లాన్స్ ఏమైనా ఉన్నాయా? అచ్చచ్చ! వైజాగ్ వదిలే ప్రసక్తే లేదు.
వెళ్ళమని చెప్పాను.
హైదరాబాద్ అంటే ప్రసక్తే లేదు. <chuckles> నేను the first day when I got a job నేను ఫస్ట్ మా మామయ్యకి చెప్పా. అంటే డిస్కస్ చేసిన తర్వాత ఇలాగ హైదరాబాద్ వెళ్ళాలనుకుంటున్నాను అంటే, అప్పుడు ఎవరో అన్నారు. <chuckles> అమ్మ నేను అదే మీ డ్యాడీకి పదేళ్ల క్రితం నేను మాట్లాడింది కూడా గుర్తుంది.
వెళ్ళమని.
గుర్తుంది.
సో అంతే.
సో because అంటే as I said there are many decisions which I took like that. ఇప్పుడు Happyoi was a decision like that.
Okay.
It came మేము చాలా ప్లాన్ చేసాం. అలా మధ్యలో ఈవెంట్స్ అని ప్లాన్ చేసాం. We did I rented out premium cars like
Cars.
Okay.
Audi, Benz ఇవన్నీ ఫర్ వెడ్డింగ్స్ వైజాగ్‌లో.
Okay.
I mediated and even choppers ఉంటాయి చూడండి. చాపర్స్ కూడా అంటే per hour eighteen
Okay.
Drone.
Thousand లాగా.
Oh right. Okay.
అంటే I put my hands in everything.
But you settle in this.
ఆ! Cakes వర్కౌట్ అయింది.
Workout అయింది.
మధ్యలో ఒకరోజు I had a very bad day at office.
హ్మ్.
I
అప్పటికి there wasn't any business. It was just క్యాజువల్‌గా స్టార్ట్ చేసాం. నేను ఇంట్లో I I used to bake ఇంట్లో.
ఓకే.
సో పెద్ద ఆర్డర్స్ అని కూడా కాదు. I would say an order a day or two orders a day.
maybe may four to four to starting అంతా వీక్‌కి ఒక Three are four.
వీక్‌కి ఒక ఫోర్ అట్లా వచ్చేది. హ్మ్. Three are four అంటే తెలిసిన వాళ్ళు.
Okay. Okay.
Up అప్పుడప్పుడు ఏమి ఉండేవి కూడా కాదు.
నా ఫ్రెండ్స్ గాని, తన ఫ్రెండ్స్ గాని.
సో that's when ఒకరోజు ఇలా ఉంది. I had a very bad day at office. ఆహ్, బాస్‌తో గొడవయింది. కానీ డబ్బులిచ్చామని మనం ఏం అనలేం కదా!
Yes.
It was almost twelve he was in office. నాకు ఫోన్ చేశాడనమాట.
మానేద్దాం అనుకున్నాను.
హ్మ్. నేను
I want resign.
I want to రిజైన్ అని.
మానేద్దాం అనుకుంటున్నాను.
ఆహ్, నువ్వేమంటావు? Are you happy అని అడిగా. నో అన్నా. వచ్చేయ్ అయితే అన్నా.
వచ్చేయను.
అంతే. ఇంకే ఎవరిని అడిగింది లేదు. డ్యాడీ వాళ్ళని గాని, మా అత్తయ్య వాళ్ళని గాని ఏం లేదు. He gave me a call night twelve ఓ క్లాక్‌కి.
And mo mo most of them didn't even know that I put my papers.
ఆ!
Oh!
ఒక త్రీ మంత్స్ వరకు.
అప్పుడే ఆ రోజే ఆ నైటే అంతే.
Oh! You resigned.
హ్మ్.
I resigned.
Okay.
I resigned. I came. ఆహ్, తర్వాత వి she said నేను I started applying elsewhere.
Okay.
వేరే అనుకుంటూ ఉంటే మా ఆ!
టూ మంత్స్ అయిందా? ఆ!
తర్వాత మా అత్తయ్య వాళ్ళ ఇంటి దగ్గర ఒక చిన్న ప్లేస్ చూసింది.
హ్మ్.
Like she always wanted to set up a food joint.
Food joint.
Okay.
So, we thought okay. సరే నాకు కూడా మనకిప్పుడు పెద్ద చేసే పనేం లేదు.
పనులేం లేవు. హుహు.
And I didn't want him to go go back to work అన్నమాట.
హ్మ్.
అంటే అలా అని కూడా కాదు. It was like when he was working timings were very hectic.
Okay.
అంటే నా వ నా my office timings were eight thirty to sorry twelve thirty to nine thirty.
Okay.
But రోజు ఇంటికొచ్చేసరికి one, two అలా అయ్యేది.
But he never used to come at nine thirty.
ఓహ్!
హ్మ్. ప్రాజెక్ట్ డెలివరీ టైమ్‌లో అయితే it is like early morning వచ్చేవాడు. మళ్ళీ వెళ్ళిపోయేవాడు.
మళ్ళీ మధ్యాహ్నం.
So, we never used to get proper time.
మా మావయ్య మధ్యలో ఒకసారి అడిగారు గూడా.
పె
హ్మ్.
ఏంటి Dimpu ఏమన్నా డబ్బులు సరిపోవట్లేదని ఓవర్ టైమ్ చేస్తున్నారా?
ఏంటి ఓవర్ టైమ్ చేస్తున్నావా?
<laughs>
సో, అలా
మనం చేసినా అంతే సాలరీ ఇస్తారని పాపం తెలీదు.
సో, అందుకే I didn't want him to. సరే ఏదైనా మంచిగా దొరికితే I I was fine. But otherwise ఒకళ్ళ కింద పని చేయడం ఎందుకు?
హ్మ్.
మన ఇద్దరం ఉన్నాం కదా! స్టార్ట్ చేద్దామని. So, that's how we started Happy first actually website.
అంటే none of our parents ever wanted us to do business.
Hmm.
Okay.
అంటే all of them come from employment. Like mummy, daddy ఇద్దరు బ్యాంకర్స్.
హ్మ్. ఓకే.
అత్తయ్య బ్యాంకరే.
okay.
మా మా మావయ్య he is into అంటే
My dad is into business.
దు
he he is an M D in one of ఆహ్, fisheries company.
హ్మ్.
Fisheries export import
Okay.
So, so everybody they are like happy with monthly
com biz company అన్నమాట.
Incomes.
income.
ఆ!
నన్ను కూడా చాలా సార్లు ఎస్‌బీఐ పీఓ ఎగ్జామ్ రాయమని ఇప్పటికీ మా మమ్మీ ఒకవేళ వస్తే లింక్ పంపిస్తదనమాట.
హ్మ్. నాకు చాలా సార్లు చెప్పారు. నువ్వు చె నువ్వు చెప్పు, నువ్వు చెప్తే వింటాడు.
<chuckles>
హ్మ్.
I was like ఆహ్, I know అది ఎలా ఉంటుందో
హ్మ్.
సో, basically తను కూడా
హ్యాపీగా లేకుండా I didn't I don't want him to అని.
okay.
she she does interiors also along with cakes.
హుహు.
But ఏంటంటే సిన్స్ వాళ్ళ ఫ్యామిలీలో అందరూ డాక్టర్స్ కాబట్టి తిన్ని కూడా డాక్టర్స్ చేయాలి అని చెప్పి
Yeah!
చేసేసారు.
she has been into dental.
Except my mom and my dad all my relatives అందరూ let it be my తాత, నానమ్మ, అత్త, మామ అందరూ ఆహ్, everybody are doctors.
Okay.
Well settled doctors.
Oh!
So, they they wanted me to be in that medical field. So, ఒక రకంగా చెప్పాలంటే I was forced into medicine అన్నమాట.
Medical okay.
Otherwise it wasn't my first choice.
హ్మ్.
నేనెప్పుడు I always wanted to go into interiors గాని లేదంటే food. Food was also was always there right from my tenth grade.
హ్మ్.
అదేంటో తెలీదు. టెన్త్ నుంచి I had that ఒక జాయ్ ఫుడ్‌ది పెట్టాలి.
హ్మ్. హ్మ్.
I like cooking. So, నేను జెయ్యాలి. I should be the chef there
okay.
చాలా మంది మేము హ్యాపీ పెట్టినప్పుడు ఏంటి ఇంత చదువు చదివి BREAD ముక్కలు అమ్ముకుంటారా అని కూడా అన్నారు.
అన్నట్టు. హ్మ్.
ఓహ్!
యాహ్!
యాహ్! చాలా మంది. బట్
మేము ప్లేట్‌లెత్తిన రోజులు గూడా ఉన్నాయి మా దాంట్లో. We didn't find staff open
yeah!
Okay.
That's okay.
చేసిన కొత్తలో.
అంటే we never felt bad because we
హ్మ్. హ్మ్.
yeah!
were earning out of it.
Yes.
<clears throat> So
Exactly.
But ఇంట్లో వాళ్ళు they were little sceptical.
yeah!
నువ్వు చదివిందేంటి? తను చదివిందేంటి? మీ ఇద్దరు కలిసి చేస్తుందేంటి అసలా? ఆహ్, మీరు టేబుల్స్ క్లీన్ చేసుకొని, నువ్వు కిచెన్‌లో చేసుకొని ఎందుకిది అని.
అంటే మాకేమైందంటే we had we hired a very good chef in the beginning. Two thousand
Okay.
హ్మ్.
Okay.
ఎయిటీన్‌లో హ్యాపీ రెస్టారెంట్ స్టార్ట్ చేసినప్పుడు one of the best chefs in వైజాగ్‌ని hire చేసుకున్నాం.
హ్మ్. ఓకే.
అంటే మాది షాప్ సీ బయట పెడితే బోలెడు రెంట్స్ ఇవ్వాలి కాబట్టి ఇంటీరియర్స్‌లో పెట్టాం.
It was a little interior.
Okay.
But we were able to pull customers very well.
హ్మ్. హ్మ్.
ఆహ్, సో అప్పుడేమైంది, ఆయన ఆయన He thought okay.
నాకు అప్ హ్మ్.
ఈళ్ళ కష్టం ఈళ్ళు మ మ
నో. నో. ఒక three months down the line I never had any professional training. Professional chef కింద నేనెప్పుడు కమర్షియల్‌గా కుక్ చేసింది లేదు.
హ్మ్.
హ్మ్.
We used to wait tables outside. కిచెన్‌లో తను చేసేవాడు. Three months down the line ఆహ్, business చూసి కస్టమర్స్ వ రావడం చూసి ఇంతమందొస్తున్నారు. వీళ్ళకి బా ఇంత లోపలగా పెట్టుకున్నా కూడా వీళ్ళకి మంచిగా బిజినెస్ అవుతుంది.
హ్మ్.
సో he felt okay.
ఆహ్, నా
ఇది జరుగుతుందంటే
నా వల్లే
వల్ల
నా వల్ల అనుకోని
జరుగుతుంది.
అని so
he started his own in another area.
Okay.
అంటే he gave two months notice.
తనతో పాటు three months notice ఇచ్చారు.
Three months notice ఇచ్చారు.
but then ఆయనతో పాటు వేరే ఒక మనిషిని పట్టుకెళ్ళిపోయారు. బట్ లక్కీగా అప్పుడు మా దగ్గర ఇంకొంతమంది నమ్మకస్తులు ఉన్నారు.
హ్మ్.
She also got herself trained.
హ్మ్.
Okay.
She started cooking.
అంతే. అప్పుడు I got into commercial cooking.
Cooking and నేను బయట
కుకింగ్.
He used to s yeah! అంటే ఓన్లీ బయట తను బయటే తను కౌంటర్ అండ్ కస్టమర్స్.
మనదెప్పుడు కిచెన్‌లో మన మన సామాన్లు తేడం,
హుహు.
అంతవరకే.
మార్కెటింగ్ చేయడం, బిల్లింగ్ చేయడం అంతే.
ఓకే.
లోపల మనకి అంత ఎళ్లి ఏమన్నా తినమంటే తింటాం అంతే.
<chuckles>
<chuckles> So, this was right after we had our చ son అన్నమాట.
Okay.
He was nine months when I started Happyoi restaurant when we
Oh!
హ్మ్.
started.
Okay.
He was just a baby.
Sorry to interrupt. Marriage ఎలా జరిగింది? I mean was there any conflicts or
ఏమి లేదు.
ఏం లే.
లే.